అమరావతి మన రాజధాని కాదని ఎవరన్నా కూడా నేను కూడా ఒప్పుకోను. అమరావతి మన రాజధాని ఎప్పుడు కట్టిన తర్వాత, కడుతూ ఉన్నప్పుడా, లేదంటే మునిగిన తర్వాత, తెలియ ఉన్నప్పుడా? ఇప్పుడు అమరావతికి వెళ్ళాలంటే రోడ్ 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 మార్గం తప్పించి ట్రైన్ వే లేదు, ఫ్లైట్ వే లేదు. ఇంకో విధంగా చెప్పాలంటే కృష్ణానదిలో కొట్టుకుంటూ కూడా అమరావతి వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధాని కాదు, కాకూడదు, అయితే ప్రాబ్లం వస్తుందంటూ శ్రీకృష్ణ కమిటీ నివేదికలు ఇచ్చారు. ఈ అందరికీ తెలిసిన విషయాలే. ఇప్పుడు పడుతున్న వర్షాలకి అమరావతి పరిస్థితి ఏంటి? ఈ విషయాన్ని ఏ రాజకీయ పార్టీ అయినా మాట్లాడుతుందా? ఎందుకంటే 33,000 ఎకరాలు ప్రజల భూమిని తీసుకున్నారు. దాన్ని సిఆర్డిఏ అని ఒక సంస్థను సృష్టించారు. ఆ సిఆర్డిఏ సంస్థ కింద ఆ 34,000 ఎకరాలు తాకట్టు పెట్టి 35,000 కోట్ల రూపాయల డబ్బులు తీసుకొచ్చారు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే అమరావతిలో అప్పటి వరకు ఒక 5 లక్షలున్న ఒక భూమిని సిఆర్డిఏ అమరావతిని పేరు పెట్టగానే 2 కోట్లు చేసి, అంటే ఆర్టిఫిషియల్గా ఒక డిమాండ్ని క్రియేట్ చేసి ఆ డిమాండ్ని పెట్టుకొని ఇది ఫ్యూచర్లో పెద్ద కాబోతుంది అని ఇటు బ్యాంకుల దగ్గర నుంచి 2 కోట్ల రూపాయలకి షూరిటీలు పెట్టి మార్టిగేజ్ చేసి ఎకరానికి ఒక 25 లక్షల నుంచి 50 లక్షలు తీసుకొని మొత్తం 35,000 కోట్లు అలా అలా సెట్ చేసి అమరావతిని కడుతూ ఉన్నారు. గత సంవత్సరం 3 నెలల నుంచి ఆ సచివాలయాల పునాదుల కిందకు వచ్చినటువంటి వాటర్ను తోడడం కోసం మోటార్లు, ట్రాక్టర్లు కొన్ని వందలు 24/7 పనిచేస్తూ ఉంటే నిన్న కాక మొన్న డ్రై అయింది. డ్రై అయిన వెంటనే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయింది. ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంటి అమరావతిలో అంటే ఒక మామూలుగా లేదన్నమాట పరిస్థితి.
మనం ఉన్నది నీరుకొండ గ్రామ సరిహద్దులో ఉన్నాం మనం. ఇక్కడి నుంచి కొండవీటి వాగు ఇంకా పైనుంచి వస్తుంది. కొండవీటి వాగు కల్వర్ట్ పైన నిలబడి ఉన్నాం ఇప్పుడు మనం.
Very good.
ఇటు చూస్తున్నదేమో నీరుకొండ గ్రామము, ఇదంతా నీరుకొండ గ్రామము. అవతల దూరంగా కనపడే ఆ బిల్డింగ్లన్నీ కూడా హైకోర్టు బిల్డింగులు, అవతల ఆ టిడ్కో ఇళ్ళు. మరి నా వెనక కనిపించేది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. అది వీళ్ళందరూ కూడా కొండవీటి వాగులో నుంచి వెళ్ళే నీళ్ళని హెవీ అయినప్పుడు కొండ ఇది బ్రీచ్ చేసుకుంటూ అటు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వాటి మీదకి వెళ్ళినా కూడా వాళ్ళు వెనకేసుకోవటం, అక్కడ నీళ్లు సరిగా వెళ్లకుండా వాళ్ళు వాళ్ళకు సేఫ్టీగా వాళ్ళు చూసుకోవటం, ఈ విధానంగా ఎక్కడికక్కడికి కట్టలు వేయడం మూలాన కొండవీటి వాగు పూర్తి ఫ్లో లేకుండా ఉండడం కారణంగా ఈ వాటర్ అంతా కూడా డైవర్ట్ అయ్యి అటు గుంటూరు ఛానల్ వైపు వెళ్ళి గుంటూరు ఛానల్ బ్రీచ్ అయిపోయాయి. కాజ గ్రామము, చిన్నకాకాని గ్రామము, అట్లాగే పొన్నూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న నిడమర్రు గ్రామము, ఆ గ్రామాలన్నీ కూడా రమారమి 70,000 ఎకరం నీట మునిగింది. ఎంతసేపటికి రాజధాని కడుతున్నా, రాజధాని కడుతున్నా అంతవరకే కానీ ఎక్కడ ఎంతవరకు అన్ని కూడా నీట మునిగిన ప్రాంతాలు ఇవాళ ఈ నీళ్లన్నీ కూడా బెయిల్అవుట్ చేసుకోవడానికి ఎంతకాలం పట్టుద్ది?
ఓకే, పరిస్థితి ఇది. అమరావతిలో ఈ సంవత్సరం ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు, ఆగస్టు 15 వేడుకలు ఘనంగా చేస్తారని చెప్పారు. మరి ఎందుకు చేయలేదంటే, ఇలా వర్షంతో అమరావతి అంతా వరద నీటితో సముద్రంలో తయారైంది. అందుకోసమే అక్కడ వీళ్ళు ఈ సంవత్సరం 25 ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవ వేడుకలు చేయలేదన్నమాట. అయితే ఇదొక్కటే కాదు, పలువురు రాజకీయ నాయకులు ఈ విషయం పైన స్పందిస్తూనే ఉన్నారు. అయితే దీంట్లో కొత్తగా అనిపించిందంటే పులస. పులస మనందరికీ తెలుసు, రాజమండ్రిలో గోదావరిలో దొరికే పులస. పులస అంటే 10,000 నుంచి 50,000 వరకు దొరుకుతుంది. పులస వాటర్కి ఎదురుతుంది, అది గోదావరిలో దొరుకుతుందని టాక్. బట్ అది ఆంధ్రప్రదేశ్లో కూడా దొరుకుతుంది అంటూ Kethireddy చెప్పడం జరిగింది.
డెఫినెట్ గా మీ గోదావరి నది ఏ విధంగా ఉందో అది పొంగి పొర్లుతుంది అక్కడ అమరావతిలో. మీకు మాత్రమే సొంతమవుతుంది అనుకున్న దాన్ని ఏమి చేపలు అంటారయ్యా, పులస. రేపొద్దున ఖచ్చితంగా 2-3 సంవత్సరాలు మీరు అమరావతిలో చూడబోతున్నారు. అప్ స్ట్రీమ్కి ఇదబోతున్నాయి. అదే పులసల్లో మీకు అమరావతి దాంట్లో మీకు పట్టించి మీ అందరికీ ఇవ్వబోతున్నారు.
ఓకే, పులస చేప అమరావతిలో కూడా దొరుకుతుందంటూ Kethireddy తన స్టైల్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అప్స్ట్రీమ్కి ఫిషెస్ అనేవి రావడం జరుగుతూ ఉంది, తద్వారా పులస అమరావతిలో కూడా దొరుకుతున్నారు. అయితే ఇలా చూసుకుంటూ పోతే
ఎవడు సైకో మిస్టర్ రాధాకృష్ణ?
రాధాకృష్ణ గారు కావచ్చు, ఈయన ఈటీవీ శ్రీధర్ గారు ఈయన కూడా కావచ్చు, వీళ్ళిద్దరు రాధాకృష్ణ గారు వీళ్ళంతా అమరావతిలో జరుగుతున్న విషయాల్ని దాచేయటం కోసం, తొక్కేయటం కోసం వాళ్ళ ప్రయత్నంగా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఆ క్రమంలోనే ఎవరైతే నిజాలు మాట్లాడుతున్నారో వాళ్ళ నోర్లు నొక్కే ప్రయత్నం కూడా గట్టిగా చేస్తున్నారు. ఒకసారి
అమరావతి మునిగిపోయింది. ఎస్, నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే రాధాకృష్ణ రా, నేను వస్తా, నేను YSRCP తరఫున వెళ్దాం అమరావతిలో మునిగిపోయింది నేను చూపిస్తా.
రా.
ఒకే ఒక్క వర్షం అమరావతి జలమయం. ఎస్, 100% నేట మునిగిన ఐకానిక్ టవర్స్, నేట మునిగిన ఐఏఎస్ క్వార్టర్స్ పరిసర ప్రాంతాలు, అమరావతి ప్రాంతంలో నేట మునిగినటువంటి పంట పొలాలు విజువల్స్ నేను చూపిస్తా.
ఛాలెంజ్ విసురుతా ఉన్నా. ఎవడు సైకో, ఎవడు శాడిస్టు? రాజధాని మునకకపోతే రాజధానిలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎందుకు చేయలేదు? నేను సూటిగా అడుగుతున్నా.
ఏరియల్ వ్యూ ఒకసారి మీరు గమనించండి. ఇది రీసెంట్గా అంబటి గారు కూడా వెళ్ళారు అక్కడ. అమరావతిలో పరిస్థితి ఇదే, ఇలాగే ఉంది. కానీ ఇది సమాజానికి చూపించే ధైర్యం నిజంగా TDP పార్టీకి ఉండదు. ఎందుకంటే అమరావతి అనేది రాజధాని ప్రాంతం, దానికి డీఫేమ్ అవటం ఎవరికి ఇష్టం ఉండదు కాబట్టి. కానీ డీఫేమ్ కాకుండా వాస్తవాలను చెప్పేటువంటి రెస్పాన్సిబిలిటీ ఉంది కదా. అవును, ఇలా జరిగింది, దీన్ని ఎలా రెక్టిఫై చేస్తారు? చెక్ డ్యాములు నిర్మించాలి, ఒక 7 చెక్ డ్యాములు నిర్మించాలి, ఒక 7,000 8,000 కోట్లతో అవన్నీ చేయండి. మీరు ఇక్కడ స్టాక్ చేసినటువంటి వాటరు అమరావతికి ఎక్కడ బ్యాడ్ నేమ్ వస్తుందో అని మీరు ఇక్కడ హోల్డ్ చేసిన వాటరు బ్యాక్ పుష్ అయ్యి అది 70,000 కిలోమీటర్లు పొన్నూరు వరకు, కాజా టోల్ ప్లాజా, పొన్నూరు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ మునిగిపోతూ ఉన్నాయి. దేనికోసం? రెండు విషయాలు. ఒకటి, గతంలో విజయవాడ మునిగిపోయినప్పుడు దానికి కారణం అక్కడ ఉన్నటువంటి వాగు గేట్లు ఎత్తేయటం వల్ల, దాన్ని మళ్ళీ జరగకుండా చూసుకోవాలి ఒకటి. నెంబర్ 2, అక్కడే పక్కన కరకట్ట పక్కన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వాటర్ వెళ్తాయి కాబట్టి దాన్ని మళ్ళించాలి, నెంబర్ 2. నెంబర్ 3, ఆ పక్కనే ఉన్నటువంటి ఒక పవర్ ప్రాజెక్ట్, అది కూడా TDP వారిదే, దాన్ని కూడా కాపాడుకోవాలి. దీంతోపాటు అమరావతి భవిష్యత్తుని కాపాడుకోవాలి. అమరావతి భవిష్యత్తుని కాపాడాలన్న ఆలోచన మంచిదే, కానీ వాస్తవాల్ని ఇలా దాచి కాపాడకూడదు. దీనికి సొల్యూషన్స్ చూయించి ప్రజలకి ఇది వాస్తవం, ఇలా ఉంది, అయితే ఏంటి, ఇంకో 2 సంవత్సరాల్లో దీన్ని మేము వేరే నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాం, అలా చెప్పాలి. ఇప్పటికే 1,00,000 కోట్లు అప్పు చేసి కూడా
రాజధానిలోనే స్వాతంత్ర దినోత్సవం జరుపుతామని చెప్పి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ తెలిపారు. మునిగిపోయింది కాబట్టి కదా మేము తీసుకొని వచ్చి విజయవాడలో స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నారు. అంటే స్వాతంత్ర దినోత్సవం కూడా జరుపుకోలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో ఈరోజు రాష్ట్ర రాజధాని ఉందని చెప్పండి. మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం ఏదైతే ఉన్న వాస్తవాలని దాచేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారేమో. మునిగితే మునిగింది, రోజు ఎత్తిపోతల పథకమే. అమరావతి నది అంటున్నారు ఈరోజు, అమరావతి రాజధాని అంటల్లా. మునిగింది అమరావతి.
ఏమి ఇక్కుంటావో ఇక్కో.
అదనమాట విషయం. సో అమరావతిలో ఉన్నటువంటి ప్రజలందరికీ వాస్తవాలు తెలుసు. ఇప్పుడు media దాన్ని కప్పేయచ్చు, కానీ బాధితుల్ని ఎవరు రక్షిస్తారు? మీరు ఈ విషయాల్ని ఇలా కప్పేస్తే మరి బాధితులు ఎవరు? ఇప్పుడు పొన్నూరు కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, గుంటూరు వరకు బ్యాక్ వాటర్ వెళ్ళిపోయి రోడ్ల మీద, హైవేల మీదకి వాటర్ వచ్చినాయి అంటే మీరు ఎంత కట్టడి చేస్తున్నారు వాటర్ని? అంత కట్టడి చేసినా ఆపారా? వాటర్ని ఆపలేరు సార్. సో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, అమరావతి ముంపు ప్రాంతం, అందులో ఎటువంటి సందేహం లేదు. ముంపు నుంచి కాపాడటానికి మీరు చేసే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, ఫ్యూచర్ కార్యాచరణ చెప్పండి, అయిపోతుంది. దాన్ని దాచేసి మభ్యపెట్టి వచ్చే ఫండ్స్ రావని ప్రజల జీవితాలతో ఆడుకోవద్దని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you for watching this video. Murali signing off.